సర్వే ఇన్వెస్టిగేషన్ కొరకు ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు. అదేవిధంగా భూసేకరణ కొరకు పదహారు కోట్లు, పనుల కొరకు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టారు. మొత్తంగా వాళ్ళు దిగిపోయే వరకు ఆరు వేల కోట్ల రూపాయలు, రెండు వేల పద్నాలుగు జూన్ వరకు ఆరు వేల నూట పదహారు కోట్లు ఆనాడున్న తమ్మిడిహట్టి పైన వాళ్ళు ఖర్చు చేయడం జరిగింది. కానీ ఒక ఎకరానికి కూడా సాగునీరు రాలేదు, ఎక్కడ కూడా పనులు ముందుకు సాగలేదు. అలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత తెలంగాణ భూములకు సాగునీరు అందించాలనే ఒక సంకల్పంతో తెలంగాణలో ఉన్న వలసలను నివారించాలనే ఆలోచనతో, వ్యవసాయ కూలీలకు పనులు కల్పించాలనే ఆలోచనతోని తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తమ్మిడిహట్టి దగ్గర వాటర్ అవైలబిలిటీ లేదు కాబట్టి, సిడబ్ల్యూసి అనుమతి లేదు కాబట్టి, మహారాష్ట్రతోని అనవసరమైన తగాదా డిస్ప్యూట్ ఉన్నది కాబట్టి, ఏ రకమైన డిస్ప్యూట్ లేని దగ్గర, వాటర్ అవైలబిలిటీ ఎక్కువ ఉన్న దగ్గర మనము ప్రాజెక్టును కొత్తగా నిర్మాణం చేసుకుంటే బాగుంటుందని ఆలోచించి మనము కాళేశ్వరం ప్రాజెక్టుకు రూపకల్పన చేయడం జరిగింది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు రూపకల్పన చేసే క్రమంలో రీఇంజనీరింగ్ చేయడం జరిగింది. తమ్మిడిహట్టి దగ్గర కట్టే ప్రాజెక్టు పదహారు లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తుందని, ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని వాళ్ళు అంచనా వేశారు. ఆ మేరకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా ఇచ్చారు. అయితే తమ్మిడిహట్టి దగ్గర ఇది సాధ్యం కాదు అని తెలిసిన తర్వాత, నీరు కూడా లభ్యత నీరు కూడా లభించదు అని తెలిసిన తర్వాత, మహారాష్ట్రతోనే డిస్ప్యూట్ ఉందని తెలిసిన తర్వాత ప్రాణహిత చేవెళ్ళకు బదులు కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించాలని దాన్ని రీడిజైన్ చేసి రీఇంజనీరింగ్ చేయడం జరిగింది. వాస్తవంగా రెండు వందల నలభై ఎనిమిది టీఎంసీల నీటిని వినియోగించు వినియోగించుకునే విధంగా పదమూడు జిల్లాలు, ముప్పై ఒక్క నియోజకవర్గాలు, నూట ఇరవై ఒక్క మండలాలు, పదహారు వందల తొంభై ఎనిమిది గ్రామాల్లో నీటి వినియోగము, పద పంతొమ్మిది లక్షల అరవై మూడు ఎకరాల కొత్త ఆయకట్టు, పద్దెనిమిది లక్షల అరవై రెండు వేల ఎకరాల స్టెబిలైజేషన్తోని ఈ కాళేశ్వరం ప్రాజెక్టును డిజైన్ చేయడం జరిగింది.
ఎలా పోతే?
అదేవిధంగా దీనికి సంబంధించి కేంద్ర జలవనరుల సంఘం కానీ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి అవసరమైన అన్ని అనుమతులు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు ప్రాజెక్టులకు సంబంధించి, జలాశయాల నిర్మాణానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి తీసుకోవాల్సిన అన్ని అనుమతులను కూడా తెలంగాణ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అది హైడ్రాలజీ క్లియరెన్స్ కానీ, ఇంటర్ స్టేట్ మ్యాటర్స్ కానీ, ఇరిగేషన్ ప్లానింగ్ కానీ, లేదా కాస్ట్ అప్రైజల్ కానీ, Central Soil and Materials Research Station నుంచి వచ్చే అనుమతులు కానీ, Minister of Environment and Forest దగ్గర నుండి కానీ, సెంట్రల్ గ్రౌండ్ వాటర్ నుంచి కానీ, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, టెక్నికల్ అడ్వైజర్ కమిటీ నుంచి కానీ దాదాపు పదకొండు రకాల అనుమతులను కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి తెలంగాణ ప్రభుత్వము తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు వచ్చిన తర్వాతనే కాళేశ్వరం ప్రాజెక్టు పనులు ప్రారంభించడం జరిగింది. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క వ్యయం పెరి వ్యయం పెరిగింది. తమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కడితే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లతోనే పూర్తి అయ్యేది. మీరు ఎనభై వేలకు దాన్ని కాస్ట్ పెంచారు అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అవును, కాస్ట్ పెరిగింది. ఎందుకంటే దాదాపు నూట నలభై ఒక్క టీఎంసీలను నిల్వ చేసుకునే జ జలాశయాల నిర్మాణం జరుగుతున్నది జరిగింది. నూట hundred and forty one T M C F T వాటర్ను స్టోర్ చేసుకునే విధంగా అనేక రిజర్వాయర్లు వచ్చాయి. అదేవిధంగా మూడు బెరాజులు వచ్చాయి, మల్టిపుల్ లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్స్ వచ్చాయి, పవర్ కన్జంప్షన్ వచ్చింది, సబ్స్టేషన్స్ వచ్చాయి. కాబట్టి కాస్ట్ పెరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గమనించాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. దీనికి సంబంధించి వాస్తవంగా మూడు సంవత్సరాలలో ప్రాజెక్టు పూర్తి చేసుకున్నాం. ఆ ప్రాజెక్టు ద్వారా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నట్టుగానే తొంభై ఎనిమిది వేల కొత్త తొంభై ఎనిమిది వేల ఎకరాల కొత్త ఆయకట్టుకు నీరిచ్చుకున్నాం. దాదాపు పదహారు లక్షల ఎకరాల కాకతీయ కెనాల్ కింద ఉన్న ఆయకట్టును స్టెబిలైజ్ చేసుకున్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ వరుసగా ఈ ఐదు సంవత్సరాలు కొత్తగా పంతొమ్మిది లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరించే విధంగా కూడా ఏర్పాటు చేసుకునే విధంగా కూడా ప్రణాళికను రూపొందించుకోవడం జరిగింది, ప్రాజెక్ట్ రిపోర్ట్లో పెట్టుకోవడం జరిగింది.